చట్ట ప్రకారం శిక్షిస్తాం. వంశీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా దుర్భాషలాడాడు కాబట్టి దానికి ప్రజల చేతిలో శిక్ష ఉంటుంది వంశీకి మాత్రం. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళంటే వాళ్ళు ఊరుకోరుగమ్మా, మన మీద అభిమానం ఉంటే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేతకాని ముఖ్యమంత్రి పదవి ఎలగబెట్టాడు. అలాంటి వ్యక్తి ఇక జీవితంలో ముఖ్యమంత్రి కాదు కదా, వచ్చే 5 ఏళ్ళలో ఇప్పటికే అతను బెయిల్ మీద వచ్చి దాదాపు 10 ఏళ్ళు దాటుతుంది. ఇంత 10 ఏళ్ళు ఒక కేసులో బయటకు వచ్చి బెయిల్ మీద వచ్చి ఉండినటువంటి బెయిల్ మీద ఉండి ఉన్నటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. తప్పకుండా ఆ కేసుని తొందరగా విచారణ జరపాలి. విచారణ జరిపితే జగన్కి ఎన్ని సంవత్సరాలు పడిద్ది అంటే అది ఎవడో చెప్పలేము. అతనికి బతుకున్నంత వరకు శిక్ష పడిద్ది ఆ కేసు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదన్నా కోర్టులో తప్పుడు పత్రాలు పెట్టి దాన్ని ఇంకా లేట్ చేద్దాం అనుకుంటే మాత్రం ఆ కేసుని తొందరగా విచారించమని మేము ఫిల్ చేయడానికి కూడా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా పనికిరారు. Why not 175? Kuppam మా టార్గెట్, కుప్పం మా టార్గెట్ అని నిజంగా టార్గెట్ చేశారు కుప్పాన్ని. జగన్మోహన్ రెడ్డి ఒక్కటి గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు గారు ప్రజాక్షేత్రంలో న్యాయంగా ఎన్నికలకు వెళ్దాం అనుకున్నాడు. ఇదే చంద్రబాబు గారు కానీ పులివెందుల నా టార్గెట్ అనుకుంటే పులివెందుల్లో నువ్వు చిత్తు చిత్తుగా ఓడిపోయేవాడివి. That is Chandrababu గారు. ఎప్పుడూ అడ్డదారుల్లో, ప్రజాస్వామ్యంలో అడ్డదారులు తొక్కే అలవాటు చంద్రబాబు గారికి లేదు. నీకు అడ్డదారుల్లో డబ్బు మదంతో నువ్వు అడ్డదారులు తొక్కుదామని why not 175 Kuppam మా టార్గెట్ అన్నావు. చంద్రబాబు గారు ఎప్పుడు పులివెందుల నా టార్గెట్ అల్లా. పులివెందుల చంద్రబాబు గారు టార్గెట్ అంటే ఈరోజు ఈ గాలిలో ఆయనకున్నటువంటి ప్రజాదరణలో నువ్వు చిత్తు చిత్తుగా వెళ్ళిపోయేవాడు. ఒకటి గుర్తుపెట్టుకో, రోజులు ఎప్పుడూ ఒకలాగుండవు, రోజులు అనేవి ఎప్పుడు కూడా ఒకలాగుండవు. నువ్వు అనుకున్నావు నీ అధికారం శాశ్వతం అనుకొని, నీ అధికారం మదంతో నువ్వు చేసిన పనులకి చంద్రబాబు నాయుడు గారిని పెట్టినటువంటి ఇబ్బందులు, పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టినటువంటి పోస్టింగులు, లోకేష్ బాబు గారి మీద, లోకేష్ బాబు గారి కుటుంబం మీద పెట్టినటువంటి పోస్టింగులకి నీకు ఇవాళ ఈ గతి పట్టింది. కాబట్టి నువ్వు ప్రజల్లో ఉండే అర్హత నీకు లేదు. ఇవాళ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు.